రాముడు నిన్ను చూడాలనుకుంటున్నాడు అమ్మా, నీ సందేశం ఏమైనా ఉంటే చెప్తావా? రాముడు క్షేమంగా ఉన్నాడని నీకు చెప్పమన్నాడమ్మా అని చెప్పారు. చెప్తే సీతమ్మ మాట్లాడుతూ అంది, హిరణ్యం వా సువర్ణం వా రత్నాని వివిధాని చ రాజ్యం వా త్రిషు లోకేషు నైతదర్హతి భాషితం. నాకు నోటి వెంట మాట రావట్లేదయా హనుమ, నువ్వు మాట్లాడిన మాట ఇవాళ నా జీవితంలో ఎంత ఆనందాన్నిచ్చింది అంటే అది చెప్పడానికి హద్దు లేదు, అక్షరములు లేవు, వాక్యములు లేవు నా దగ్గర. ఇంత గొప్ప వార్త తెచ్చినటువంటి నీకు ఇవ్వడానికి నా దగ్గర తగిన బహుమానమేమీ లేదు. హిరణ్యం వా, నీకు బంగారం ఇవ్వగలనా, రత్నాలు ఇవ్వగలనా, ధనం ఇవ్వగలనా? మూడు లోకములను నీకు రాజ్యంగా ఇచ్చేసినా కూడా తక్కువే. అంత గొప్ప వార్త చెప్పావు, చాలా సంతోషమయ్యా హనుమా అంది.